Hello hi friends, first game రో కేక్ అనే గేమ్లో రోహిణి గారు తప్పుకున్నారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం, రానే వచ్చింది ఆ రోజు. అదే ఈరోజు ఏంటంటే గౌతమ్ కృష్ణ నిఖిల్కి ఎప్పుడు వీళ్ళిద్దరికి గేమ్ పడుతుందా అని ఎదురు చూస్తున్నాను నేనైతే. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. టాస్క్ పేరు వచ్చి రంగు పడుద్ది, రంగు పడుద్దా లేదా. ఇదే గేమ్ సేమ్ సీజన్ సెవెన్లో జరిగింది. అప్పుడు కూడా గౌతమ్ కృష్ణ ఉన్నాడు అనుకుంటున్నాను నేను. పల్లవి ప్రశాంత్, గౌతమ్ కృష్ణ డ్యాన్స్ మాస్టర్ ఉన్నాడు. సేమ్ గేమ్ ఇప్పుడు నిఖిల్ గౌతమ్కి పడింది. సూపర్ అనుకో, బాగా ఆడుతున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు నాకు తెలిసి వాళ్ళే విన్నర్ అవుతారని నేను అనుకుంటున్నా. ఆ నిఖిల్ని ముఖం మీద కొట్టినాడు అని అంటున్నాడు నిఖిల్, గౌతమ్ కొట్టినాడని. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. కావాల్సిగా కొట్టినాడా కొట్టినాడని అంటున్నాడు. అది కావాల్సిగా కొట్టినాడా లేదా అనేది తెలియదు. కాకపోతే అయిపోయినాక అక్కడ కూర్చున్నాక కూర్చోపోబే అన్నాడు. కానీ గౌతమ్ పాతది అంతా మనసులో పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ బయటికి తీసినాడు. ఏంటంటే పోయిన వారము వాడుకున్నావా అని, అమ్మాయిని వాడుకున్నావు అని అన్నాడు కదా, ఆ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఆ మాట కాడ అంటాడు ఇక్కడ. అది గుర్తుపెట్టుకొని ఇక్కడ వచ్చి నువ్వు కూర్చో బే అంటావు ఏమని, బే అంటే అర్థం అనకూడదు కదా అని గొడవ పెట్టుకుంటున్నాడు. పాత తీయకుండా మాట్లాడింటే బాగుండు అనిపించింది నాకైతే. మీరేమనుకుంటారు కామెంట్ చేయండి. దాంతోపాటు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.